ఆస్టరిస్క్ AIMIM అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ మీడియాతో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మేము మద్దతు తెలిపిన నవీన్ యాదవ్ను గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకి ధన్యవాదాలు తెలిపారు. ఆస్టరిస్క్ అసదుద్దీన్ ఓవైసీకి ఫోన్ చేసి ధన్యవాదాలు తెలిపిన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. బీహార్లో మా పార్టీ అభ్యర్థులు ఐదు సీట్లు గెలిపించారు. బీహార్ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఆర్జేడీ, బీజేపీని అడ్డుకోలేదు అని నేను ముందే చెప్పానని తెలిపారు. ఈ ఎన్నికల్లో విజయం సాధించిన ఎమ్మెల్యేలకు శుభాకాంక్షలు. బీఆర్ఎస్ కింద స్థాయికి పడిపోయిన పార్టీ అని తెలిపారు. నేను మా పార్టీని మరింత బలోపేతం చేయాలని అనుకుంటున్నామని తెలిపారు. నన్ను తిడితే, విమర్శిస్తే వారికి పార్టీలో బలం పెరుగుతుందని కొందరు భావిస్తుంటారు. అజరుద్దీన్పై కోపాన్ని అసదుద్దీన్పై తీస్తున్నారని మరింత తెలంగాణ అభివృద్ధి చేస్తామని తెలిపారు. తెలంగాణ జూబ్లీహిల్స్లలో మరింత అభివృద్ధి చేసేందుకు మా మద్దతు ఉంటుందని తెలిపారు.